గ్రంథం 41వ అధ్యాయం 18, 19 వచనాలు.
కెరూబులను ఖర్జూరపు చెట్లను ఉండెను. దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను. ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహముఖమును కనబడెను. ఈ ప్రకారము మందిరం అంతటి చుట్టూ నుండెను.
ఆగస్టు 25వ తారీఖున నేను అందించిన సందేశం యొక్క రెండవ భాగం అది. మొదటి భాగాన్ని ఆగస్టు 25వ తారీఖు నేను అందించాను. ఎవరైనా సందేశం వినకుండా ఉంటే యూట్యూబ్లో ఆ సందేశం ఉంటుంది, you can go through that. ఒకవేళ ఆ సందేశం వినకపోయినా ఈ సందేశం మీకు అర్థం కాదు అనేటువంటిది ఏమి ఉండదు. You can clearly understand what is the word of God for you. మీ పట్ల దేవుని యొక్క వాక్యం ఏంటో స్పష్టంగా మీరు గమనించవచ్చు. యెహెజ్కేలు గ్రంథాన్ని మనం గమనిస్తే యెహెజ్కేలుకు దేవుడిచ్చినటువంటి దర్శనాలను గురించి మనము క్షుణ్ణంగా చూడగలం. యెహెజ్కేలుకు దేవుడిచ్చిన ప్రవచనాలు, యెహెజ్కేలుకు దేవుడిచ్చినటువంటి ఆయా ప్రాంతాల గురించి, వ్యక్తుల గురించి ఇచ్చిన దర్శనాల, ప్రవచనాల సముదాయమే యెహెజ్కేలు గ్రంథం. ఈ యెహెజ్కేలు గ్రంథము 40వ అధ్యాయంలో, ఇందాక 41వ అధ్యాయం చదివాం. మీరు 40వ అధ్యాయం 2వ వచనం చూస్తే ఏమని ఉంటుందంటే, దేవుని దర్శన వశుడనై నన్ను ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చి. దేవుడు యెహెజ్కేలును ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చాడంట. తోడుకొని వచ్చి ఏం చేశాడు? ఈ 41వ అధ్యాయంలో ఉండేటువంటి దర్శనాన్ని చూపించాడు. ఏముంది దర్శనంలో అంటే, ఇశ్రాయేలు ప్రజలకు దేవాలయమును గురించి దేవుడు ఒక దర్శనాన్ని దయచేస్తూ ఉన్నాడు. ఆ దర్శనం ఏ రకంగా ఉందంటే, ఇశ్రాయేలు దేశం ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది కాదు, ఇశ్రాయేలు దేవాలయం ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మనం గమనిస్తాం. దేవుని బిడలారా, ఆ దేవాలయమును ఏ రకంగా డెకరేట్ చేయబడినటువంటి దర్శనాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. విచిత్రమైనటువంటిది ఏంటంటే, 18వ వచనం మళ్ళొకసారి చదువుదాం. ఇప్పుడు ఆ దర్శనంలో ఏం కనపడింది? కెరూబులను ఖర్జూరపు చెట్టును ఉండెను, దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను, ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములు ఉండెను. 41వ అధ్యాయము ఈ 18వ వచనం ఏ రకంగా ఉందంటే, అక్కడ దర్శనంలో ఆ యొక్క మందిరం పైన ఒక డెకరేషన్ చూస్తుంటున్నాడు. ఆ డెకరేషన్లో కెరూబులు ఉంటున్నాయి. అంటే దేవుని యొక్క పరలోకంలో ఉండేటువంటి జీవులు కెరూబులు అండి. ఈ కెరూబులు అక్కడ కనపడుతున్నాయి. కెరూబుల పక్కన ఏమున్నాయి? దేవదూతలు కాదు, పరలోకంలో ఏముంటాయి? కెరూబులు, దేవదూతలు, 24 పెద్దలు. కానీ ఇక్కడ గమనిస్తే ఏముంటుంది తెలుసా? కెరూబు ఉంటుంది. కెరూబు పక్కన ఖర్జూరపు చెట్టు పెట్టాడు దేవుడు. నాకు అనిపించింది కెరూబు పక్కన దేవదూతలు ఉండాలి, కెరూబు పక్కన ఇక పరలోకంలో ఉండేటువంటి మిగతా వ్యక్తుల సముదాయం కనపడాలి, ప్రవక్తల సముదాయం కనపడాలి, లేకపోతే కోట్ల కొలది దేవదూతలు కనపడాలి. ఇదేంటిది? కెరూబు పక్కన దేవుడు ఖర్జూరపు చెట్టు నుంచాడేంటి? దేవుని బిడ్డలారా, గత వారంలో నేను చెప్పిన ఇంట్రడక్షన్ చెప్పి నేను ముందుకెళ్తాను. ఒక అంచనా ప్రకారం అకార్డింగ్ టు గూగుల్ 73,000 రకాల చెట్లు భూలోకంలో ఉన్నాయి. 73,000 రకాల చెట్లు ఉన్నాయి. ఈ 73,000 రకాల చెట్లు ఉండగా 72,999 అన్నిటి ప్రక్కన పెట్టి ఒక ఖర్జూర వృక్షాన్ని దేవుడు ఎందుకు పెట్టాడు అక్కడ? మిగిలిన చెట్లు లేవా? చెట్లు లేవా? మన ప్రాంతంలో కొన్ని చెట్లను పూజిస్తారు కదా, అలాంటి చెట్లు ఉన్నాయి కదా. లేకపోతే కొన్ని చెట్లు చాలా అందంగా కనపడతాయి, కొన్ని రాజప్రసాదంలోనే కనపడతాయి, అలాంటివి ఉంటాయి కదా. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ కెరూబు పక్కన, పరలోక జీవి పక్కన దేవుడు ఖర్జూర వృక్షాన్ని ఉంచాడు. ఖర్జూర వృక్షాన్ని ఉంచాడు. Why God is given that special place for that tree? ఆ యొక్క చెట్టుకు దేవుడు ఎందుకు ఆ ప్రత్యేకమైన లక్షణాన్ని ప్రసాదించాడు? ప్రత్యేకమైన లక్షణాన్ని ప్రసాదించాడు. అదే గత వారంలో మనం చూసాం. దేవుని బిడలారా, ఖర్జూరపు చెట్టును ఏమని చెప్తారంటే వృక్షశాస్త్రం యొక్క అద్భుతం అని చెప్తారండి. వృక్షశాస్త్రం యొక్క అద్భుతం అంటే simply you can call it as a botanical wonder. ఎందుకంటే వృక్షశాస్త్రంలో దీనికి ఉన్నంత ప్రత్యేకత ఏ చెట్టుకు లేదు. ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది. ఒక ఖర్జూరపు చెట్టు ఉంటే దాని ద్వారా 200 లాభాలు ఉంటాయంటండి. ఎన్ని లాభాలు? 200 లాభాలు. కాల్షియం తగ్గిందా, కాల్షియం తక్కువైందా, ఏమంటారు? పాలు తాగమంటారు అంతే. ఇంకా అంతే, ఒకటే బెనిఫిట్. లేదా పాలు ఒకవేళ ఎక్కువ తాగితే ఇంకేమవుతుంది, ఇంకా కొంచెం బలం వస్తుంది అంతే. కానీ ఖర్జూరపు చెట్టును చూసారా, 200 బెనిఫిట్స్ అంటండి. దాంతో 200 బెనిఫిట్స్ are there. అంటే 200 బెనిఫిట్స్ ఉన్నాయని దేవుడు పెట్టాడా? కాదు.
ఇంకా దాంట్లో చాలా ప్రాముఖ్యమైనవి ఉన్నాయి. I'm talking about the usage, benefits గురించి చెప్పాను. But the characteristic of that particular tree is unimaginable అండి. దానికి ఉండే ప్రత్యేకత, లక్షణాలు, it is totally different. దేవుని బిడ్డలారా, దాన్ని బొటానికల్ వండర్ అనడంలో ఉద్దేశం ఏంటంటే, వృక్షశాస్త్రం యొక్క అద్భుతం అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ వృక్షశాస్త్రంలో ఉండేటువంటి వృక్షముల సముదాయంలో లేదా 73,000 రకాల వృక్షాల మధ్య ఈ ఖర్జూరపు వృక్షాన్ని పెడితే దేవుడు అంటాడు, ఈ ఖర్జూర వృక్షము నాకు కావాలి. నాకు అనిపించింది, why God has special concern for this tree? ఈ యొక్క చెట్టు పట్ల దేవునికి ఎందుకు అంత ప్రత్యేకమైన లక్షణం ఉంది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నా. గత 25వ తారీఖున, ఆగస్టు 25వ తారీఖున రెండు విషయాలు నేను మీకు చెప్పాను. మొదటిగా, ఆ ఖర్జూర వృక్షంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే సులువుగా లోబడేటువంటి లక్షణం ఉంటుందండి. అంటే it is having a flexible nature, ఈజీగా బెండ్ కాగలిగినటువంటిది. అందుకే ఆ రోజు నేను వాక్యంలో చూపించాను, వాక్యంలో ఖర్జూరపు మట్ట. ఖర్జూరపు మట్ట అంటే మనం సున్నం కొట్టాలి అంటే ఏ మట్ట వాడతామండి? ఖర్జూరపు మట్టనే వాడతాం. ఎందుకంటే దాన్ని బాగా దంచినట్లయితే బ్రష్ లాగా బెండ్ అవుతుందండి, మిగిలినది ఏది కూడా అంత ఉపయోగపడదు. ఖర్జూర వృక్షంలో ఏముంటుందంటే it is easy for a flexible change. అది అలా వంగడానికి అనువుగా ఉండేటువంటి డిజైన్ అందులో ఉంది. దాని గురించి పోయిన సందేశంలో నేను వివరించాను. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డకు ఉండవలసిన లక్షణం ఏంటంటే, నీ జీవితంలో ఒక తప్పు ఉందని దేవుడు చెప్పినప్పుడు వెంటనే you must be flexible for the conviction. ఆ పాపాన్ని ఒప్పుకునే విషయంలో వెంటనే నువ్వు సిద్ధపడేటువంటి వ్యక్తిగా ఉంటేనే నువ్వు దేవుని కొరకైన ఖర్జూరం. నేను ఇంతేలే అనుకున్నావంటే you are not God's palm tree. దేవుని యొక్క ఖర్జూర వృక్షం కాదు నువ్వు. ఎప్పుడు దేవుని యొక్క ఖర్జూర వృక్షం అవుతామంటే, ఎప్పుడైతే దేవుడు నీలో పాపం ఉందని చెప్పినప్పుడు ఆ పాపాన్ని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో, ఆ పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో, ఆ పాపాన్ని ఎప్పుడైతే దూరం అవుతావో అప్పుడే దేవుని యొక్క ఖర్జూర వృక్షం. అందుకే దేవుడు ఈ ఖర్జూర వృక్షాన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టాడు తెలుసా? నేరుగా కెరూబు పక్కన పెట్టాడండి. దేవుడు అత్యున్నత సింహాసనం మీద కూర్చొని ఉంటే ఆ సింహాసనం పైన ఎగురుతున్నటువంటి జీవులు కెరూబులండి. అంటే దేవునికి క్లోజ్గా ఉండేటువంటివి కెరూబులండి, ఈ యొక్క కెరూబులు. కానీ ఇలాంటి కెరూబుల ప్రక్కన దేవుడు దేన్ని ఉంచాడు తెలుసా? ఖర్జూర వృక్షాన్ని. ఎందుకంటే ఆ ఖర్జూర వృక్షము it is having a flexible nature. రెండవదిగా చూస్తే దానికి ఉండేటువంటి స్పెషల్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే బలిష్టమైన వేర్లు కలిగినటువంటిది. అది బలిష్టమైన వేర్లు కలిగినటువంటి చెట్టు. దానికంత బలమైన వేర్లు ఇంకెక్కడ కూడా ఉండవు.
పోయిన వారం ఎగ్జాంపుల్ కూడా నేను చెప్పాను. ఎగ్జాంపుల్ కాదు కానీ ప్రయోగం శాస్త్రవేత్తలు చేశారు. ఏంటి ఆ శాస్త్రవేత్తలు చేసిన ప్రయోగం అంటే, వాళ్ళు ఎడారిలో ఈ ఖర్జూర వృక్షమేనా మనం కూడా పెంచుదామని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించి ఒక చెట్టును అక్కడ పెంచారు. పెంచితే ఆ చెట్టు కూడా పెరిగిందండి, పెరిగింది, కొంచెం వేపుగా పెరిగింది. ఈ ఖర్జూరపు చెట్టు కంటే ఆ చెట్టే కొంచెం బాగా కనబడుతుంది, బాగా వేగంగా పెరిగినట్టుగా కనపడింది. కానీ ఒకరోజు వస్తుండగానే ఖర్జూరపు వృక్షం బాగుందంట, శాస్త్రవేత్తలు నాటిన చెట్టు వేళ్లతో సహా బయటకు వచ్చి పడిందంట. అర్థం కాలేదు వీళ్ళకు, ఏంటిది, మేము ఇంత కేర్ తీసుకొని దీన్ని డిజైన్ చేశాం కదా, దీని గురించి మేము ల్యాబొరేటరీలో పరీక్షలు చేసి అన్నీ చేసాము, కానీ ఈ చెట్టు ఎందుకు వేళ్లతో సహా పెల్లగించబడింది, కానీ ఖర్జూర వృక్షం ఎందుకు పెల్లగించబడలేదు అని చూస్తే, ఖర్జూర వృక్షానికి ఉండేటువంటి వేర్లకున్నంత బలం ఇక ఏ చెట్టుకు ఉండదంటండి, ఏ చెట్టుకు ఉండదు. అందుకే ఎడారిలో విపరీతమైన వేగంతో గాలి వీస్తుంది, అయినా ఏ చెట్టు అయినా లేచిపోతుంది, కానీ ఖర్జూరపు చెట్టు అట్లాగానే ఉంటుంది. Because of its strong roots. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డవైన నీ జీవితంలో కూడా మూడు వేర్లు ఉండాలని చెప్పాను పోయిన సందేశంలో. ఒకటి, దేవుని వాక్యము దగ్గర నాటబడేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీ జీవితంలో you must have a deep roots in the word of God. దేవుని వాక్యం ఎదుట నీ యొక్క వేర్లు బలంగా నాటబడి ఉండాలి, బలంగా నాటబడి ఉండాలి. ఆ వాక్యం దగ్గర నాటబడి ఆ వాక్యంలోని శక్తిని తీసుకొని నీ జీవితాన్ని సరిచేసుకుంటూ నీ జీవితాన్ని ముందుకు నడిపించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అది మొదటిది. రెండవదిగా ఏంటంటే, you must have deep roots in the love of the Lord. దేవుని ప్రేమించే విషయంలో లోతైన వేరు అనుభవం ఉండాలి. ప్రేమ అంటే ఏంటి అంటే, ప్రేమ అనేటువంటి దాని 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 యొక్క అర్థం ఏంటంటే, you will give maximum. సమయం ఎక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏదైనా ప్రేమ దగ్గర ఏది కూడా ఆగదండి, ఏది కూడా ఆగదు. If you love the Lord, you love the Lord. దేవుని నువ్వు ప్రేమించే వ్యక్తివైతే, దేవుని నిజంగా ప్రేమించే వ్యక్తివైతే, you will give the best to the Lord. దేవునికి శ్రేష్టమైన సమయాన్ని ఇస్తావు. దేవుని దగ్గరికి వచ్చేటువంటి విషయంలోనైనా, దేవుని సమయం దేవుని దగ్గర గడిపేటువంటి విషయంలోనైనా, you will give your best to the Lord. దేవునికి శ్రేష్టమైనది ఇస్తావు. ఖర్జూర వృక్షపు యొక్క వేర్లు స్ట్రాంగ్. దేవుని బిడ్డగా నీ జీవితంలో దేవుని ప్రేమించాలి. లోకాన్ని ప్రేమించకుండా, అలవాట్లను ప్రేమించకుండా ప్రభువును ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉంటే నీ జీవితంలో ప్రభువుకు నువ్వు ఇచ్చేటువంటి శ్రేష్టమైనది ఎంతో ఎక్కువగా ఉంటుంది, ఎంతో ఎక్కువగా ఉంటుంది. If you are not loving the Lord, simply that shows you are not giving much priority to the Lord. దేవుని నువ్వు ప్రేమించలేకపోతే దేవునికి ఇచ్చే స్థానమైనా, దేవునికి ఇచ్చే విలువైనా, దేవునికి ఇచ్చే గుర్తింపైనా చాలా తక్కువగా ఉంటుందండి. ఖర్జూరము ఎందుకు దేవుడు కెరూబు ప్రక్కన ఉంచాడంటే ఆ ఖర్జూర వృక్షముకు బలమైన వేర్లు ఉంటాయి. మూడోదిగా నీ యొక్క వేరు ఏ రకంగా ఉండాలంటే విశ్వాసపు వేరుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మూడవ అంశాన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఖర్జూర వృక్షాన్ని మీరు చూస్తే అక్కడ ఖర్జూర వృక్షం మీకు కనబడుతుంది కదండి. ఒక చిన్న అబ్బాయిని పిలిపించి, బాబు ఇట్రా అక్కడ కూర్చో, నీకు పెన్ను పేపర్ ఇస్తా, దాన్ని గీరా అంటే వాడు ఏం చేస్తాడంటే ఈజీగా గీస్తాడు. ఎందుకు? ఇలా రెండు గీతలు గీసి పైన అలా అలా అన్నాడంటే అయిపోయాయి ఖర్జూర వృక్షం. Very simple. దాంట్లో మూడే మూడు ఉంటాయండి. ఖర్జూర వృక్షాల్లో మూడే మూడు ఉంటాయి. ఒకటి కాండం బయట కనపడే దాని గురించి చెప్తా. ఒకటి కాండం, రెండోది పైన ఉండేటువంటి ఆ ఆకులు, మూడోదిగా పండ్లు. ఈ మూడే, ఎంతకంటే ఇంకేముండవు. దానికి రెమ్మలు కానీ కొమ్మలు కానీ ఊడలు కానీ ఏముండవు. Very simple structure, very very simple structure. అంటే దానికి ఉండేటువంటి స్ట్రక్చర్ను చూస్తే ఎవడైనా డ్రా చేయగలడు, బొమ్మ గీయగలడు, ఎవడైనా ఈజీగా గుర్తుపెట్టుకోగలడు. ఎందుకంటే అంత సింపుల్ స్ట్రక్చర్ కలిగినటువంటిది ఖర్జూర వృక్షము. తీసుకుపోయి దేవుడు ఎక్కడ పెట్టాడండి? ఎక్కడ పెట్టాడు? ఎడారిలో పెట్టాడు. నాకు అనిపించింది, ఇది అడగవచ్చు దేవుణ్ణి, ఏం ప్రభువా అన్ని చెట్లను చూడు, చెట్లన్నీ ఒక చోటు ఉంటాయి, దానికి తోడు ఉంటుంది, దానికి ఒక గుంపు ఉంటుంది, కానీ నన్నేంటి తీసుకొని వచ్చి ఎడారిలో ఒంటరిగా పెట్టేశావు, ఒంటరిగా పెట్టేశావు, ఎందుకు నన్ను ఇట్లా పెట్టావు నువ్వు? అన్ని చెట్లను అమెజాన్ అడవుల్లో పెట్టొచ్చుగా నన్ను, ఆడ లక్షల చెట్లు ఉంటాయి, అక్కడ పెట్టొచ్చు కదా. లేకపోతే ఇదిగో రిడీమర్ చర్చికి వస్తారు, ఒక్కొక్క ఇంట్లో 4-5 చెట్లు ఉంటాయి, వాళ్ళ ఇంట్లోనైనా పెట్టొచ్చు కదా. తీసుకుపోయి ఎడారిలో అక్కడొకటి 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 ఈసేరి పడేసినట్టుగా ఉంటాయి. ఏంటి ప్రభా, మేము చూడ్డానికి సింపులే, మమ్మల్ని పెట్టిన ప్లేస్ కూడా ఏంటి ఇలాంటి ప్లేస్లో పెట్టావు? అయినా అక్కడే దాని సత్తా ఏంటో చూపించిందండి. అది దాని సత్తా ఏంటో చూపించింది అది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. చాలా సందర్భాలలో మన జీవితాల్లో ఉండేటువంటి ఒక శోధన ఏంటి తెలుసా? దేవుడు అట్లా పెట్టింటే, ఆ రకంగా చేసి ఉంటే, ఆ రకంగా మమ్మల్ని ఉన్నించింటే, లేకపోతే ఈ రకంగా మేము ఉండింటే లైఫే వేరుగా ఉండు, లైఫే చాలా వేరుగా ఉండు. కానీ ఎందుకో దేవుడు ఇలా పెట్టాడు మమ్మల్ని, ఇలా పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఈ ఖర్జూర వృక్షము దేవుని దగ్గర వాదించడానికి అవకాశం ఉంది. నన్ను తీసుకొని ఎందుకు ఎడారిలో పెట్టావు? ఎడారిలో పెట్టాల్సిన అవసరం ఏముంది? అది కూడా ఉష్ణమండలంలో, రెయినీ ఫారెస్ట్లో పెడితే బాగుంటుంది. చెట్టు అనేటువంటిది అడవుల్లో ఉండాలి. ఎడారిలో పెట్టేవేంటి నన్ను, ఎడారిలో పెట్టేవేంటి అనలేదు. ఎక్కడ ఉంచాడో దేవుడు అక్కడే అది పెరగడం ప్రారంభిస్తుందండి. అక్కడే అది పెరగడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో కొన్ని సందర్భాలు అనిపిస్తుంటుంది, దేవా ఎందుకు ఇలా ఇలా ఉంచావు, ఎందుకు ఇలా నడిపిస్తున్నావు, ఎందుకు ఇలా ఇలా టార్గెట్ అయిపోయాం మేము అనేటువంటి తలంపులు మనకు కలిగినప్పుడు Let us accept the situations. మన ఎదుట ఉండేటువంటి పరిస్థితులను అంగీకరిద్దాం. దేవుని బిడలారా, ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? చాలా ప్రాముఖ్యమైన మాట. నీ జీవితంలో నిన్ను ఒక ఉద్దేశంతో, నీ కుటుంబాన్ని ఒక ఉద్దేశంతో డిజైన్ చేసి భూలోకంలో దేవుడు ఉంచాడు. అక్కడ దేవుని ఉద్దేశాలు నెరవేర్చు. అంతేగాని నేను వాళ్ళలాగా లేనే, అది మా ఇంట్లో లేదే, అది మా జీవితంలో ఉంటే బాగుండు కదా, ఇది మా జీవితంలో జరిగింటే బాగుండు కదా, ఇది మాలో ఉంటే బాగుండు కదా. Don't have that comparison. ఒకవేళ కంపారిజన్ చేసుకుని ఉంటే ఖర్జూరపు చెట్టు ఎప్పుడో చచ్చిపోయేదండి, ఎప్పుడో చచ్చిపోయేది. అది దేవునితో వాదోపలాడి నన్ను పీకి పడేసి నేను ఉండనే ఉండను ఇక్కడ అని అడ్డం తిరిగింటే కెరూబు ప్రక్కన ఉండే అవకాశం ఖర్జూరపు చెట్టుకు ఉండేది కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఆయా సందర్భాలలో మనకు కొన్ని ఆవేశం కలుగుతుందండి. నేను ఇక్కడ దేవుడు నన్ను ఉంచాడు, ఇంతకంటే బెటర్ ప్లేస్లో నేను ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంతకంటే బెటర్ ప్లేస్లో నేను ఉంటే బాగుంటుంది అని మన సొంత ప్రయత్నాలతో ఏదో చేస్తాం, ఏదో చేసి చావు దెబ్బ తింటాం మనం. అందుకే ఎందుకు లూసిఫర్ ఒక దయ్యంగా మార్చబడ్డాడంటే దేవుడు అతను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. అక్కడ ఉండింటే బాగుండు, కానీ అక్కడి నుంచి దేవుడు చెప్పనటువంటి, దేవుడు అతని ఉండమని చెప్పనటువంటి ఒక స్థలంలో ఉండడానికి ఇష్టపడ్డాడు. అదే అతని జీవితంలో ఒక తీవ్రమైనటువంటి నష్టానికి దారితీసింది. దేవుని బిడ్డలారా, సాతాను నీలో నాలో పుట్టించేటువంటి ఆలోచనల పరంపర ఏంటి తెలుసా? లార్డ్, ఎందుకు ఈ రకంగా నన్ను చేశావు, ఈ రకంగా నా కుటుంబం ఉంది, ఈ రకంగా నా జీవితం ఉంది, ఈ రకంగా నా యొక్క లైఫ్ స్టైల్ ఉంది ప్రభా. దేవా, why, what is the you might have done differently, ఇంకొక రకంగా చేసి ఉండొచ్చు కదా అనేటువంటి తలంపుల మధ్యలోకి మనం వస్తాం. కానీ దేవా, ఒకవేళ ఇది నీ చిత్తం అయితే I will accept it Lord. దేవా, ఇది నేను అంగీకరిస్తాను, ఇక్కడే నేను నీకోసం ప్రకాశిస్తానంటే అది అసలైన క్రైస్తవ జీవితం. బైబిల్లో మనం చూస్తామండి, ఆ యొక్క నయమాను ఇంటిలో ఒక చిన్నది ఉందండి. బానిసగా చిన్న అమ్మాయిని తీసుకొని వచ్చారు. బానిస బతుకంటే ఇక ఎన్నోసార్లు నేను చెప్పాను, ఒక పశువు కన్నా దాని సొంత నిర్ణయాలు ఉంటాయి, కానీ బానిసకు సొంత నిర్ణయాలు ఉండవండి. కుక్క ఒకవేళ ఇక్కడ నుంచి నేరుగా ఆ గోడ దగ్గరికి పోతానంటే పోవచ్చు, కానీ బానిస అలా పోవడానికి వీల్లేదు. బానిస ఎప్పటికీ ఎప్పటికీ తన యజమానుడు ఏం చెప్తే అదే ఉండాలి, అంతే, వేరొకటి మారడానికే లేదు. బైబిల్లో వ్రాయబడింది, ఆమె ఆ అమ్మాయి, ఆ చిన్న అమ్మాయి, బైబిలే చెప్తుంది, చిన్నది అంటే చిన్న అమ్మాయిని బానిసగా చేశారండి. ఆ అమ్మాయి అనుకోవచ్చు, ప్రభువా పెద్ద అయిన తర్వాత అయినా బానిస చేయొచ్చు కదా ప్రభువా, చిన్నప్పుడు బానిసగా చేసేవేంటి ప్రభువా, పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర నేను చాలా నేర్చుకొని ఎట్లా ఉండాలో తెలుసుకొని నేను మంచిగా ఉనిందును. ఇప్పుడు వేరొక ఇంటికి చిన్న వయసులోనే బానిసగా తెచ్చావు, తల్లిదండ్రులకు దూరం చేసావు, వీళ్ళింట్లో పని చేయాలి, ఏంటి ప్రభువా నేను ఎందుకు ఇట్లా ఉంచావు అనలేదు. ఏం చేసింది తెలుసా? She was Simply waiting for God's timing. దేవుని సమయం కోసం ఎదురు చూస్తుంది. ఒక సమయం వచ్చింది, నా యజమానుడు ఆ యొక్క సేవకుని దగ్గర ఉండాలి, ప్రవక్త దగ్గర ఉండాలని కోరుచున్నాను అని ఆ దేశంలో ఉండేటువంటి ఒక గొప్ప సవాలుకే జవాబిచ్చింది ఆ చిన్నదండి. ఆ చిన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అమ్మాయి అనుకోవచ్చు, దేవా నన్ను ఎందుకు బానిసగా చేశావు, నన్ను ఎందుకు ఇలాంటి పరిస్థితులను తీసుకొని వచ్చావు అని దేవుని ప్రశ్నించలేదు, దేవుని ప్రశ్నించలేదు. And she was simply accepting what God has led her. ఆ దేవుడు ఏ రకంగా నడిపిస్తున్నాడు, దేవుని ఉద్దేశం ఏంటి తెలుసా? ఆ చిన్నదాన్ని అక్కడ ఉంచి ఆ దేశంలో ఉండేటువంటి ఒక గొప్ప సమస్యకు, ఎందుకు దేశంలో ఉండే గొప్ప సమస్యకు అంటున్నానంటే, రాజు కూడా నయమాను జబ్బును బాగు చేయలేకుండా ఉన్నాడు. రాజు కూడా బాగు చేయలేకుండా ఉంటున్నాడు. అంటే రాజు చేత కానటువంటిది ఈ అమ్మాయి చేత చేయించడానికి దేవుడు రెడీ అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఒక ఉద్దేశం ఉంది, ఏంటి తెలుసా? అందరు తెరవండి బైబిల్, హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులపెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఏం పందెం అంటది? అందరూ చదువుదాం ఆ మాట. మన చదవాలి అందరం గట్టిగా.
ఎదుట ఉంచబడిన మన ఎదుట ఉంచబడిన
మన ఎదుట ఉంచబడిన పందెములో,
ఓపికతో పరిగెత్తుదము.
మన ఎదుట అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఏముందంట? ఒక పందెపు రంగం ఉంది. లేదా సింపుల్గా చెప్పాలంటే మన ఎదుట పరిగెత్తవలసిన ఒక ట్రాక్ ఉంది. ఒక గీత గీసి పెట్టాడు, ఇక్కడ పరిగెత్తాలి సుధీర్ నువ్వు అని. ఎక్కడ ఎప్పుడు చెప్తుంటున్నాడు? 11వ అధ్యాయం అయిపోయింది. 11వ అధ్యాయంలో హేబెలు గురించి రాశాడు, అబ్రహామును గురించి రాశాడు, ఆ తర్వాత నోవాహును గురించి రాశాడు, మోషేను గురించి, ఇలా అందరిని గురించి రాస్తూ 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 ఇప్పుడు ఏమంటాడంటే 12వ అధ్యాయంలోకి వస్తుండగానే మన ఎదుట ఉంచబడిన పందెము, మన ఎదుట ఉంచబడిన పందెము. నోవహు దగ్గర దేవుడుంచిన లైఫ్ స్టైల్ వేరు, లైఫ్ స్టైల్ వేరు. అబ్రహాము దగ్గర ఉంచినటువంటి మెథడ్ వేరు, లేదా అబ్రహాము దగ్గర ఉంచినటువంటి పరిస్థితులు వేరు, లేకపోతే ఆ రూతు దగ్గర ఉంచినటువంటి పరిస్థితులు వేరు. అంటే ఒక కుటుంబం దగ్గర ఉంచిన పరిస్థితులు వేరు, ఇంకొక కుటుంబం దగ్గర ఉంచిన పరిస్థితులు వేరు. దేవుని బిడ్డలారా, కానీ నీ ఎదుట ఉంచబడిన పందెం ఒకటి ఉంది. ఆ పందెం రంగంలో ఓపికతో పరిగెత్తు, ఓపికతో పరిగెత్తు, ఆవేశపడకు. ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఈ రకంగా ఉంది, చికాకు, చింత, వీటిని ప్రక్కనుంచేసేయి.
అదే ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు ఉంచిన పరిస్థితిని నువ్వు అర్థం చేసుకోలేక ఇది తప్పేమో అని ప్రక్కకు తిరుగుతావో అప్పుడే రెండు ఉంటాయి, అవిశ్వాసం ఉంటుంది, అప్పులైనా ఉంటాయి. మళ్ళొకసారి చెప్తాను, దేవుడు నీ ఎదుట ఉంచినటువంటి మార్గాన్ని అర్థం చేసుకోలేక ఎప్పుడైతే పక్కకు తిరుగుతావో జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? అప్పులైనా ఉంటాయి, అవిశ్వాసమైనా వచ్చేస్తుంది. రెండిట్లో ఏదో ఒకటి గ్యారంటీగా ఉంటుందండి. నీ జీవితంలో దేవుని నమ్మలేని పరిస్థితిలో కన్నా వస్తావు, లేదా విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోకైనా చిక్కుకొని వెళ్ళిపోతాం. ఎందుకు తెలుసా? దేవుడు ఉంచిన దానికంటే వేరొక దాని వైపు తిరిగింటాం మనం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, మన ఎదుట ఉంచబడిన పందెంలో, నా పందెపు రంగంలో నేనే పరిగెత్తాలి, మీ పందెపు రంగంలో మీరే పరిగెత్తాలి. వేరొకరు పరిగెత్తడానికి వీల్లేదు. అబ్రహామా, if at all you want to run, you have to run, that's all. నీ పందెపు రంగంలో ఇంకొకరిని పెట్టి పరిగెత్తిస్తానంటే అయ్యే పని కాదు. ఈ దినాల్లో అలాంటి పనులు చాలా జరుగుతాయి కదా. నేను పరిగెత్తను కానీ మాకు తెలిసిన వాళ్ళు పరిగెత్తారు, వాళ్ళు నా తరపున పరిగెత్తారంటే పరిగెత్తమని చెప్పే లోకంలో మనం ఉన్నాం. కానీ దేవుడు అంటాడు, నీ పందెపు రంగంలో నువ్వే పరిగెత్తాలి, నీ ఎదుట ఉంచబడిన పందెపు రంగము. దేవుని బిడ్డలారా, ఈ చిన్నదనుకోవచ్చు, బానిసగా నేనేం చేయగలను దేవుని కోసం, నేనేం దీవించబడగలను? దేవుని బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. బాగైన తర్వాత నయమాన్ ఇంటికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఎవరికి మొక్కింటాడు చెప్పండి? ఆ చిన్నదానికే మొక్కింటాడు. నీవే నా ఇంట్లోకి రాకపోతే ఈ స్వస్థత నాకు వచ్చేదా? ఈ దేవుడు పరిచయం అయ్యేవాడా? ఇలాంటి ఆశీర్వాదాన్ని పొందుకునేవాన్నా? ఎంత అద్భుతం, పసిపిల్ల దేహంలాగా మారిపోయింది నా దేహం, నీవే కదా దీనికి కారణం. తన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో ఉన్నిందంతే అమ్మాయి, ఓపికతో ఉన్నింది. నీ జీవితంలో తొందరపడక ఏ విషయంలో, ఆవేశపడక ఏ విషయంలో, లేకపోతే నీ జీవితంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రార్థనాపూర్వకంగానే నిర్ణయాలు తీసుకోవాలి. ఖర్జూరపు చెట్టు ఏమంటది తెలుసా? దేవా నన్ను ఎందుకు ఎడారిలో ఉంచావు అనదు. అక్కడే అక్కడే స్వీట్ ఫ్రూట్స్ని ఇస్తుంది. ఇందాక చెప్పాను కదా, 200 లాభాలు అంటండి ఒక చెట్టుతో, 200 రకాల లాభాలు. ఎన్ని లాభాలు నువ్వు సంపాదించుకుంటావు సంపాదించుకో. దేవుని బిడ్డలారా, వేర్లు మొదలుకొని ఏది కూడా దాన్ని తీసి పక్కన పడడానికి వీల్లేదు, ఏది కూడా. ఎందుకు తెలుసా? దేవుడు దాన్ని ఎక్కడ ఉంచాడో అక్కడే అది సక్సెస్ఫుల్గా మారిపోయింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలలో దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ఎదుట ఉంచబడిన పందెపు రంగాన్ని నువ్వేమన్నా మార్చుకుంటున్నావా? దేవుడు ఇలా పరిగెత్తమంటే ఇంకొక ట్రాక్లోకి వచ్చి నేను ఇక్కడ పరిగెత్తాను ప్రభు అంటే కామ్గా ఉంటాడు దేవుడు. ఇక సాతాను పరిగెత్తిస్తాడు, అటు ఇటు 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 పరిగెత్తిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని పైన అందుకే ఆధారపడాలి. ప్రభువా నా జీవితంలో నాకు సహాయం చేయి, నా జీవితంలో నాకు సహాయం చేయి ప్రభువా. దేవుని బిడ్డలారా, మన ఎదుట ఉంచబడిన పందెం ఒకటి ఉంది. నీ చదువు నీ పందెం, నీ ఉద్యోగం నీ పందెం, నీ యొక్క కుటుంబ జీవితం నీ ఎదుట ఉంచబడిన పందెం, నీ యొక్క వ్యాపారం దేవుడిని ఎదుట ఉంచినటువంటి పందెం. అందులో ఓపికతో పరిగెత్తాలి, పరిగెత్తాలి. అడ్డంకులు వస్తాయి. వేగం ఎక్కడ పెరగాలన్నా పెరగాలి, ఎక్కడ వేగాన్ని అధిగమించాలన్నా అధిగమించాలి. అది లేకపోతే ఆత్మీయ జీవితంలో మనం పడిపోవడం, అన్ని రకాలుగా నష్టాన్ని చూచేటువంటి పరిస్థితిలోనికి వస్తాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అందుకే దేవుడు ఖర్జూరపు వృక్షాన్ని తీసుకొని కెరూబు దగ్గర ఉంచాడు. ఈరోజు నువ్వు నేను దేవుని యొక్క కెరూబుగా ఎప్పుడు ఎప్పుడు ఉండగలను తెలుసా? When you say lord, నువ్వు నన్ను ఎక్కడ ఉంచితే అక్కడ నేను ఉంటాను ప్రభువా. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి కలిగినటువంటి తండ్రి, ప్రభావం కలిగినటువంటి దేవా, మార్పు లేనటువంటి దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం. ఈరోజు ఖర్జూర వృక్షము ద్వారా మరి మూడు విషయాలు మాకు మీరు తెలిపి ఉండగా నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో ఒక ఉద్దేశంతో మమ్మల్ని మా కుటుంబాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, లేకపోతే చదువుల్లో మీరు ఉంచారు ప్రభా. అక్కడ మేము మీకోసం ప్రకాశించాలి నాయనా. తండ్రి, సాతాను కలగజేసే ప్రతి తండ్రి ఫికల్ మైండెడ్ నేచర్ నుంచి మాకు విడుదల ఉండునుగాక. మా తలంపులను పరిపిర విధాలుగా ఆలోచింపజేసేటట్లు ప్రేరేపించే దురాత్మ శక్తులన్నిటినీ యేసు క్రీస్తు నామమందు బంధిస్తూ ఉంటున్నాను. దేవుని శక్తి మమ్మల్ని విడిపించునుగాక. ప్రతి సాతాను బంధకము నుంచి మాకు విడుదల ఉండునుగాక, విమోచన ఉండునుగాక. తండ్రి, దేవుని యొక్క శక్తి మమ్మల్ని దర్శించునుగాక. మా ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో మేము ఓపికతో పరిగెత్తుదుముగాక. ఓ దేవా, సహాయం చేయండి. అదేవిధంగా నాయనా, నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నా, ఎంత కాలమైంది నాయన యేసుని గురించి మేము విని. తండ్రి, ఒక్కరోజు నీ దగ్గరకు వచ్చిన ఆ సమరయ స్త్రీ మాటలు ఎంతమందిని నడిపించాయి ప్రభా. దేవా, మేము యేసునయ్యను చూపించలేకపోతున్నాం ప్రభా, యేసయ్యను మేము చూపించలేకపోతున్నాం నాయన. మమ్మల్ని మన్నించండి నాయన. దేవా తండ్రి, మా గురించి లోకాన్ని గురించి మాట్లాడడానికి మాకు సమయం ఉంది కానీ యేసయ్యను చూపించలేకపోయాం ప్రభా, మన్నించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, మీరే దర్శించండి. ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.